అమ్మ మీరు మాస్క్ పెట్టుకోలేదు, పర్వాలేదా? ఫేస్ టెలికాస్ట్ అయినా?
పర్లేదు మేడం, పర్లేదు మేడం.
ఓకే. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేడం నేను భద్రాచలం మేడం మాది. ఇక్కడ హైదరాబాద్లో పని చేసుకుంటూ ఉంటున్నాను.
ఓకే.
మా
ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
మా ప్రాబ్లం మా హస్బెండ్ మేడం, మా ఆయన మేడం.
మ్యారేజ్ ఎప్పుడైంది?
మ్యారేజ్ అంటే ఇప్పుడు 20 సంవత్సరాలు మేడం పెళ్ళయి. అంటే నాకు ఫస్ట్ మ్యారేజ్ అయిపోయింది మేడం.
అంతకుముందు ఒక పెళ్ళి అయింది మీకు. ఓకే.
పెళ్ళి అయిపోయింది మేడం. నాకు నలుగురు పిల్లలు మేడం. పిల్లలైతే వాళ్ళు ఈయనకు కూడా పెళ్ళి అయిపోయింది.
ఈ ఫస్ట్ హస్బెండ్తో నలుగురు పిల్లలా?
అవునా మేడం.
ఆ మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయిందమ్మా?
అది ఇప్పుడు 20-25 సంవత్సరాలు అవుతుంది మేడం.
ఫస్ట్ మ్యారేజ్ ఒక 25 years అవుతుందా?
అంటే ఇప్పుడు మొత్తం కలిపి మేడం, అంత కలిపి.
అదే ఫస్ట్ మ్యారేజ్ 25 ఏళ్ల క్రితం జరిగింది. నలుగురు పిల్లలు. ఆయనతో ఎంతకాలం కలిసి ఉన్నారు?
ఆయనతో మా అంత గమనించలేదు మేడం.
ఓకే.
పాపకు, మా చిన్న పాపకు 3వ సంవత్సరం వచ్చేంత వరకు ఉన్నాను మేడం.
ఓకే.
అని బాగానే ఉన్నాం మేడం. ఇక ఆయన బాగా శాడిస్ట్ అయితే సరే అని ఇంకొక ఆయనతోటి మా మరిది వాళ్ళ ఫ్రెండ్ మేడం, ఆయనతో పరిచయం అయ్యింది. పరిచయం అయితే ఆయన భార్య, ఆయనకు కూడా పెళ్ళి అయిపోయింది, ఒక పాప పుట్టింది ఆయనకి. వాళ్ళ భార్య ఏదో తప్పు చేస్తుందని చెప్పి నన్ను ఇట్లా మీ ఆయన ఇలా కొడుతున్నాడు చేస్తున్నాడు, నువ్వంటే నేను ఇష్టపడుతున్నాను, నువ్వు నాతో పాటు వస్తావా, నిన్ను బాగా చూసుకుంటాను అని చెప్పాడు మేడం. నేను పిల్లగాళ్ళు ఉన్నానని చెప్పాను మేడం.
ఓకే.
చెప్తే నీ పిల్లలు నీకు దూరం చేయను, నేను ఎప్పుడు కలుపుతాను అయినా అన్నాడు మేడం. అని తర్వాత నన్ను తీసుకెళ్ళిపోయాడు మేడం. నేను భరించలేక వెళ్ళిపోయాను.
ఫస్ట్ హస్బెండ్తో హెరాస్మెంట్ భరించలేక పిల్లల్ని హస్బెండ్ని వదిలేసి ఒక అతనితో వెళ్ళిపోయారు మీరు.
వదిలేసి వెళ్ళిపోయాను మేడం. వెళ్ళిపోయినాక 8 సంవత్సరానికి మేడం, కరెక్ట్ సంవత్సరం మేము అన్ని ఆయన ఏం పని చేశాడు, నేను కూడా అదే పని చేశాను ఆయనతో పాటు. వెళ్ళిపోయాను ఆయనతో పాటు. కొద్దిగా డబ్బులు సంపాదించుకొని మళ్ళీ వచ్చాను మేడం. వచ్చి పిల్లలందరినీ నేను అక్కడ కమిటీ సంఘం సార్ అని ఉంటారు మాకు ఊర్లో, ఆ సార్ కాడికి వెళ్ళి మాట్లాడని చేశాను సార్. చేస్తే ఇక ఆ పిల్లలు నాకు కావాలి సార్ అని మాట్లాడితే
ఏది అతనితో ఎంతకాలం ఉన్న తర్వాత పిల్లలు గుర్తొచ్చారు మీకు?
మా ఎవరితో మేడం?
రెండో అతనితో ఎంతకాలం ఉన్నారు? ఒక 1 ఇయర్కు
సంవత్సరానికి వెళ్ళాం ఉన్నాం మేడం.
1 ఇయర్ వరకు మీరిద్దరు ఏదో కష్టపడుతూ బతుకుతున్నారు.
అవును
నీకు పిల్లలు గుర్తొచ్చి ఫస్ట్ హస్బెండ్ దగ్గర నుంచి అడగడం కోసమని ఓ మీటింగ్ పెట్టావా?
అవును మేడం, అవును మేడం పెట్టాను.
ఓకే.
అక్కడ మేడం సారు పిలిపించారు, వాళ్ళు మమ్మల్ని పిలిపించి పిల్లగాళ్ళకు మేము భద్రాచలం మేడం, మాది భద్రాచలం అమ్మగారిది.
మీరు ఎక్కడ ఉండేవాళ్ళు? ఆ ఫస్ట్ హస్బెండ్ వాళ్ళు ఎక్కడ?
మా ఆయన ఫస్ట్ హస్బెండ్ ఏమో పాల్వంచ మేడం, కొత్తగూడెం పాల్వంచలో ఉంటాడు. పిలిపించారు, మాట్లాడారు. నా పిల్లలు నాకు కావాలని చెప్పాను మేడం. పిల్లలు కూడా మా అమ్మే కావాలని అన్నారు మేడం.
ఓకే.
అంటే సరే అని పిల్లగాళ్ళు ఎవరికి ఇష్టమైతే వాళ్ళ కాడ పంపిస్తాము, పంపించండి, వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళని ఏమి బలవంతకారం చేయొద్దు చెప్పారు మేడం. చెప్పినాక తర్వాత మా ఆయన నాకు నాకు అసలు భర్త వద్దని చెప్పాను మేడం నేను. చెప్తే మా ఆయన అన్న నాకు పిల్లల దగ్గర నాకు డబ్బులు కట్టించాడు అని చెప్పారు. కట్టిమని చెప్పారు మేడం. అప్పుడు
మీకు మీ పిల్లలకి అతని దగ్గర నుంచి కాంపెన్సేషన్ ఇవ్వమన్నారు పెద్ద మనుషులు. నువ్వు కదా ఆయనను వదిలేసి వచ్చావు.
అవును మేడం, నేనే వదిలేసి వచ్చాను. కానీ మా ఫస్ట్ భర్త ఏం చేశాడు, నాకు మా భార్య వెళ్ళిపోయింది కదా, నేను వేరే పెళ్లి చేసుకోవాలి, నాకు డబ్బులు కావాలి కట్టి అని అన్నాడు.
మరి ఆహా!
ఆయన కావాలన్నాడు.
అతను అడిగాడా డబ్బులు? ఓకే.
అవును మేడం. అడిగితే మా
నీకు పిల్లలు ఇవ్వాలి అంటే అతను డబ్బులు అడిగాడు.
అవును మేడం,
నేను విడాకులు ఇవ్వాలి అంటే ఆ అమ్మాయికి నాకు డబ్బులు ఇప్పించండి, అప్పుడే నేను విడాకులు ఇస్తాను, పిల్లల్ని ఇస్తాను కావాలంటే అన్నాడు.
అంటే సరే నేను ఎంత కట్టమని చెప్పారు మేడం, 20,000 కట్టమని చెప్పి అడిగాడు మేడం. సరే నేను 20,000 ఇప్పుడు నన్ను తీసుకెళ్ళిపోయిన ఆయన కట్టాడు మేడం.
ఓకే అమ్మా.
కట్టేసి ఆయనకి నాకు సంబంధం లేనట్టుగా కాగితాలు రాయించుకున్నాం, రాపించుకున్నాము.
పెద్ద మనుషుల దగ్గర
పిల్లగాలిగా నా పిల్లగాళ్ళు నా కాడికి వచ్చేసారు మేడం. పిల్లగాల్ని
అసలు మీరే అంతంత మాత్రం కొత్తగా వెళ్ళారు, బతుకుతున్నారు, నలుగురు పిల్లల్ని పోషించగలమని అనుకున్నారా?
అంతేగా నాకు పిల్లలు, మా ఆయన కూడా పిల్లలు కావాలని ఆయనకి ఇష్టమే నాకు ఇష్టమే మేడం. కష్టమైన ఇష్టమో సాదుకుందామని చెప్పి మేము డైరెక్ట్గా మేము అప్పుడు ఫస్ట్ వెళ్ళిపోయి తిరుపతిలో ఉన్నాం మేడం. ఇక వచ్చేసాం, భద్రాచలంలో వచ్చేసాం. భద్రాచలం నుంచి ఇక పిల్లగాళ్ళని తీసుకున్నాను. అక్క వాళ్ళు వరంగల్ ఉంటారు, అక్క వాళ్ళ కాడికి వెళ్ళిపోయాను మేడం. వెళ్ళిపోయి అక్కడ రూమ్ తీసుకొని పిల్లగాళ్ళని చిన్న చిన్నగా నేను హాస్టల్లో పని చేసుకుంటా, మా ఆయన ఆటో తోలుకుంటా, అట్ట పిల్లగాళ్ళని మెయింటైన్ చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాం మేడం. పిల్లగాళ్ళు అందరూ పెళ్ళి అయిపోయినాయి మేడం. అందరూ పెళ్ళిళ్ళు చేసాడు, అన్ని చేసాడు, బాగానే ఉంది. వాళ్ళ తమ్ముడికి కూడా పెళ్లి చేశాను. మా ఇప్పుడు తీసుకెళ్ళిపోయిన తమ్ముడికి, వాళ్ళ చెల్లి.
సరే వెళ్ళిపోయారు. ఇక్కడ ఫస్ట్ హస్బెండ్ తో విడాకులు అయిపోయినాయి కదా, మరి అతన్ని మళ్ళీ పెళ్లి చేసుకున్నారా మీరు?
ఎవరు ఈయన తీసుకెళ్ళి ఆ తిరుపతిలో తాళి కట్టాడు మేడం. కానీ కట్టినట్టుగా ఏం ప్రూఫ్ లేదు మేడం. గుడిలో గుడి తీసుకెళ్ళాడు, దర్శనం చేసుకుని వచ్చినాక తాళి కట్టాడు మేడం.
అతని వైఫ్ వాళ్ళు ఏమయ్యారు?
ఆయన వైఫ్ వేరే ఆయన సొంత బాబాయ్తో ఏదో రిలేషన్ ఉందని ఈయన చూసి వదిలేసుకున్నాడు మేడం. ఆమె కూడా ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు ఆమె ఏం మానట్లేదు, మానట్లేదు. నాకు భర్త కావాలని ఏ రోజు అడగలేదు మేడం ఆయన.
ఆవిడ వలన ఆవిడ విడిగా ఉంది, ఆవిడ ఏం విడాకులు వేయలే, ఈయన విడాకులు వేయలే.
లేదు, ఏం లేదు మేడం.
నిన్ను ఏం పెళ్లి చేసుకున్నట్టయితే ఎవిడెన్స్ లేదు, మీ ఇద్దరైతే హ్యాపీగానే ఉన్నారు.
అవును మేడం.
మీ నలుగురు పిల్లల యొక్క బాధ్యత బాగానే చూసుకున్నాడు ఇప్పటిదాకా.
అవును మేడం, మంచిగా చూసుకున్నాడు మేడం.
ఓకే అమ్మా.
ఇప్పుడు వాళ్ళ పాప కూడా చనిపోయింది. ఆ పాప చనిపోతే కూడా మేము వెళ్ళాం.
మీ ఇద్దరికి ఏమన్నా పిల్లలు ఉన్నారా?
లేరు మేడం, నేను ఆపరేషన్ చేయించుకున్నాను, లేరు మేడం.
ఓకే.
సరే అయిపోయింది మేడం. ఇప్పుడు మొన్న మా పెద్ద బాబు కూడా ఇల్లు కట్టుకున్నాడు మేడం. మంచిగా అందరం అమ్మ మీరు ఎందుకు అక్కడ, మేము ఇక్కడ హైదరాబాద్లో ఓల్డ్ ఏజ్ హోమ్లో పనిచేస్తాం మేడం. ఇద్దరం ఒక దగ్గర ఫ్యామిలీ డ్యూటీలో చేస్తూ ఉంటాం. ఇక మా పిల్లాడు పెద్ద ఉన్నాడు కదా, మా పెద్ద అబ్బాయి పెళ్ళి కాలేదు. అమ్మ అక్కడ ఎందుకు ఉంటారు, వచ్చేయండి అమ్మ, నీకు కూడా హెల్త్ బాగోట్లేదు, నాకు బీపీ ఉంది మేడం, కాలు ప్రాబ్లం ఉంది మేడం, మోకాలు చెప్పులు అరిగిపోయి గుజ్జు అరిగిపోయి ఆపరేషన్ చేయాలన్నారు. సరే నీకు ఇంటికాడ ఉంటే ఏమొస్తుందని ఇట్లా హైదరాబాద్లో పని చేసుకుంటున్నాం మేడం. మా పెద్ద అబ్బాయి వచ్చేయండి అమ్మ అని చెప్పి వచ్చి వెళ్ళిపోయాడు మేడం. మా పెద్ద అబ్బాయి కూడా మా పెళ్లి చేసుకుంటున్నాడు, ఆ అబ్బాయి కూడా పెళ్లి చేశారు మేడం. అయిపోయింది, ఇల్లు కట్టాం మేడం. మా అబ్బాయికి కట్టినాక ఒక నెల అయితే గృహ ప్రవేశం మేడం, వెళ్ళిపోతాం ఆ ఇంట్లోకి. మా అబ్బాయి కూడా మీరు ఈ రూమ్లో ఉండండి అమ్మ, మేము ఈ రూమ్లో ఉంటాం, మంచిగా బాగానే అందరు మా ఆయన అంటే పడి చస్తారు మేడం పిల్లలు. వాళ్ళకి కూడా ఏ ద్రోహం చేయలేదు ఈయన ఏ రోజు కూడా, సొంత పిల్లల కన్నా ఎక్కువ చూసుకున్నాడు. కానీ ఈ మధ్యన మేడం ఏమైందో తెలియట్లేదు మేడం. ఆటోకి కానీ ఇక ఈ పనికి నేను వద్దని మా పెద్దోడు కొద్దిగా డబ్బులు ఇచ్చాడు మేడం. నాది కూడా కొద్దిగా గోల్డ్ ఉంటే కుదబెట్టి బ్యాంకులో ఆటో కొనిచ్చాను మేడం. కొనిచ్చినాక ఆటో తోలుకుంటా ఉన్నాడు మేడం, మంచిగానే ఉన్నాడు. ఇక సడన్గా మరి ఒక ఆమెతో పరిచయం ఎప్పుడు కుదిరిందో నాకు తెలియదు మేడం. ఆమెది కర్నూలు అంట, ఆమెకి ఇద్దరు పిల్లలంట, ముందు ముగ్గురు భర్తలు అయిపోయారంట. ఫస్ట్ భర్తకు పిల్లగాలు పుట్టారంట ఇద్దరు. ఆమెని ఇక పరిచయం అయ్యింది నాకు తెలియదు మేడం. రోజు 10 గంటలకు 9 గంటలకు ఇంటికి వస్తాడు మేడం. ఆ రోజు 11 గంటలకు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి పడుకున్నాడు. పడుకుంటే సాయంత్రం పూట అంటే ఆయన మా తెల్లారికి ముందు సాయంత్రం పూట మా మనవరాలు హౌజు కాడ ఏదో ఆడుతా ఉంటే మా ఆయన వీడియో తీశాడు మేడం. తీసి వెళ్ళిపోయాడు, ఆటోకి వెళ్ళిపోయాడు. నేను ఆ వీడియో చూడలేదు. సరే పొద్దున్న తెల్లారినాక వీడియో చూద్దాం పాప ఎలా చేస్తుందని చెప్పి సెల్లు ఆన్ చేశాను మేడం. ఆన్ చేయని వేరే టౌన్ తోటి నేనున్నాను కదా నీకు, నువ్వెందుకు బాధపడుతున్నావు, నేను చూసుకుంటాను కదా, నువ్వెందుకు పని మానేస్తున్నా అంటున్నావు అని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు మేడం. ఆ మొహం కనబడుతుంది కానీ ఈయన మొహం కనబడట్లేదు, వాయిస్ వినబడుతుంది. అదేంటి ఇది, మా కోడల్ని పిలిచి అమ్మ ఇది ఏం చూడరా అంటే ఇది మామయ్య గొంతే కదా అత్తయ్య, తెలియదా నీకు, మామయ్య గొంతు ఇది అంటే సరే అని ఆ వీడియో నా సెల్లో పంపించింది మా కోడలు. పంపించినాక మేడం ఆ సెల్లు స్విచ్ ఆఫ్ చేసి దాచిపెట్టింది మేడం. పొద్దున్న లేచాడు, టీ తాగాడు, బాత్రూమ్ వచ్చినాక నా సెల్ నా ఏదో అన్నాడు. సెల్ ఇస్తే కానీ ఇది ఎవరు చెప్పు అని నా సెల్ ఆన్ చేసి చూపించిన మేడం. ఎవరా నా లవరు అంటున్నాడు మేడం. నా లవరు అంటే లవరు అంటున్నావేంటి మరి నేనెవరిని అన్నాను. నువ్వు నా పెళ్ళానివి అన్నాడు మేడం. నిజం చెప్పబ్బా, నువ్వు నాతో జోక్ ఆడొద్దు, అసలు ఎవరు చెప్పు అంటే మళ్ళీ తర్వాత ఏమంటాడు మేడం, మా ఫ్రెండ్ భార్య ఇది ప్రాబ్లం ఏమన్నా కొద్దిగా వాళ్ళిద్దరు ఏదో ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేశాను అంతే, ఏం లేదు అని అన్నాడు. ఫ్రెండ్ భార్య అంటున్నావు కదా, ఎక్కడ చూపిద్దు పద నాకు, నేను చూస్తాను, చూసినాక నాకు క్లారిటీ వస్తుంది, నేను నమ్మను, నువ్వు ఇంతవరకు ఏ రోజు కూడా నాకు ద్రోహం చేయలేదు, ఇప్పుడు ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అడిగిన మేడం. లేదు ఇట్ట అన్నాడు మేడం. అయిపోయింది. మళ్ళీ తర్వాత ఇక నేను ఆ 3 రోజులు 4 రోజులు నుంచి అన్నం తినకుండా ఏడ్చుకుని మంచంలో పడుకునే ఉంటున్నాను మేడం. ఆయన పోతుండి వస్తుండే అయిపోతుంది.
ఓకే.
ఇక ఒకరోజు గట్టిగా పట్టుకున్నాడు, నువ్వు చెప్తావా లేదా నేను ఏమైనా తిని చనిపోనా అని చెప్తే, ఏ అమ్మాయిది వెంకటాపురం షాప్ ఉంది ఆమెకి, కిరాణా సామాన్లు కానీ భద్రాచలం వస్తుంది, సరుకుల కోసం ఈ ఆటో కిరాయికి నాకు ఫోన్ చేస్తుంది అంతే, ఉట్టిగా పరిచయం ఏం లేదు మా ఇంట్లో, ఇట్లా నేను జోక్గా మాట్లాడాను అన్నాడు మేడం. అన్నాక నేను నమ్మలే మేడం, నాకు చూపిద్దు పదా అని గట్టి పట్టుబట్టిన. పట్టినాక చెప్పిండు మేడం, లేదు ఆమె నేను ఉంచుకున్నాను ఇట్లా, ఆమెతో నాకు సంబంధం ఉంది అన్నాడు. అనగానే మేడం నాకు కోపం వచ్చింది మేడం. కోపం వచ్చి నేను ఇంత కర్ర ఉంది మేడం, కర్ర తీసుకొని మా ఆయన్ని ఒక 5 దెబ్బలు కొట్టాను మేడం. కొట్టాను. తర్వాత ఇక బాగా ఏడిచాను. ఏడిచి మళ్ళీ కాలు పట్టుకొని తప్పు అయిపోయింది అబ్బా క్షమించు, నీ మీద ఏరో నేను చేసుకోలేదని అయిపోయింది మేడం. ఆయన కూడా ఉన్నాడు సరే అని మంచిగా నమ్మించాడు మేడం, మంచిగానే ఉన్నాడు. ఇద్దరం నాకు కూడా కింద పడితే కాలు బెలికింది. ఇద్దరం కలిసి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుని వచ్చాం మేడం. వచ్చినాక 3 రోజులకి మేడం, వచ్చిన 3 రోజులకి ఆటో కుదబెట్టేసి వెళ్ళిపోయాడు మేడం. 30,000కి సొంత మా మరిది కాడే కుదబెట్టాడు మేడం. మా మరిది కాడ కుదబెట్టి ఇంకా ఇంటికి రావట్లేదు, ఇంకా ఇంటికి రావట్లేదు ఏంటని.
మీరు కొనిచ్చిన ఆటోని ఆయన తాకట్టు పెట్టేసి ఓ 30,000 తీసుకుని ఆవిడతో జంపు.
అవును మేడం అని వెళ్ళిపోయాడు మేడం. వెళ్ళిపోతే ఏంటి ఇంకా రావట్లేదని మా మరిది ఆటో తోలుతాడు కదా, మా మరిదికి ఫోన్ చేసిన మేడం. అయ్యాట మీ అన్నయ్య కనబడ్డా అంటే, అదేంటో నీకు ఒంట్లో బాగాలేదంట, నీకు ఒంట్లో బాగాలేదంటే ఎమర్జెన్సీ ఐసీలో పెట్టాలి అని అన్నారు, అందుకని డబ్బులు కావాలంటే నేను పెట్టించాను ఆటో అన్నాడు. అని అన్నాడు.
వారిని.
అంటే
నీకు ఆల్రెడీ హెల్త్ బాలేదు కాబట్టి ఆపరేషన్ అవసరం కోసం అని చెప్పి అబద్ధం చెప్పాడు అక్కడ.
అని అన్నాడు మేడం. అంటే సరే నువ్వు ఎలాగెలా పెడతావయ్యా, నాది ఆటో నేను కొనిచ్చిన, ఇద్దరం భార్యాభర్తలు వస్తేనే నువ్వు సంతకం పెడితేనే కుదబెట్టియాలి, నాకు సంబంధం లేదు, నా బండి నాకు కావాలి.
హ్మ్. అవును. బయటోళ్ళంటే వేరు గాని ఈయనకి ఆల్రెడీ తెలుసు కదా!
అవును మేడం.
వదిన నీకు హెల్త్ బాలేదట నిజమేనా? ఆపరేషన్ కోసం ఇలా వచ్చి తీసుకెళ్తున్నాడంటే నీకు ఒక క్లారిటీ ఉండేది. వద్దు బాబు పెట్టకు. అసలు అతను వెళ్ళిపోతున్నాడన్న విషయం అన్నా తెలిసేది కనీసం.
అదే మేడం. అని ఇక నా బండి నాకు కావాలయ్యా, ఇప్పుడు నాకు ఏది ఆధారం లేదు, ఇప్పుడు ఆయన ఎటు వెళ్ళాడో తెలియదు, ఎవరిని పట్టుకుని వెళ్ళాడు అంటే వదిన నీకు తెలియదు, నీకు చెప్పటం మర్చిపోయినా, ఒక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు మీ ఆయన, ఆమెను పానీపూరి షాపులో పెట్టాడు పనికి, ఆ ముందు ఎవరో ఒక చిలక జస్ట్ అని చెప్పుడుతో వచ్చిందండి మేడం.
హ్మ్.
ఆ డబ్బా కొట్టుకాడ కూర్చొని చెప్తా పక్కన కూర్చోబెట్టి వాడు చెప్పేటోడు. ఆమెకి మరి ఎలా పరిచయం తెలియదు అన్నయ్యకి, ఆమెతో పెట్టుకున్నాడు.
హ్మ్.
మరి ముందు చెప్పాలి కదా అయ్యా, ఆయన వెళ్ళిపోయినా చెప్తున్నారు ఇప్పుడు అన్నీ, ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకు అయితే అంత వద్దు, నా ఆటో నాకు ఇవ్వండి అని అడిగిన.
హ్మ్.
అడిగితే నువ్వు నేను నీ మీద కేసు పెడతాను అయ్యా అంటే నువ్వు నా మీద పెట్టు, నేను మీ ఆయన మీద పెడతాను అని ఆ అబ్బాయి అంటున్నాడు. సరే పద ఇద్దరం కలిసి స్టేషన్కి వెళ్దాం అని ఇద్దరం కలిసి స్టేషన్కి వెళ్దామని నేను వెళ్ళాను మేడం.
అంతే కదా! ఇప్పుడు నీ హక్కులు నువ్వు.
స్టేషన్కి వెళ్ళి ఆ అమ్మాయి వీడియో ఫోటో ఉంది కదా మేడం, ఆ ఫోటో చూపించి సారు చూపించా, సిఐ గారికి ఎస్ఐ గారికి చూపించి ఏందో ఫోటో ఆ అమ్మాయిది ఒక ఫోటో ఇచ్చాను. ఇచ్చి కేసు పెట్టాము మేడం.
హ్మ్.
భద్రాచలంలో కేసు పెట్టినాం. కేసు పెట్టినాక చూస్తామమ్మా వస్తాడులే వాడు, ఎన్ని రోజులు ఉంటాడులే వస్తాడులే అని అన్నారు మేడం. అట్లనే ఒక 3 రోజులు 4 రోజులు అవుతుంది మేడం. అయితే నాకు ఉండబుద్ధి కావట్లే, ఒక్కదానికి ఏం చేయాలి అని ఇక నేను ఆమెని అసలు ఎక్కడ మనిషి అని మొత్తం ఎంక్వైరీ చేశాను మేడం. చేస్తే ఎటపాకలో ఒక రూమ్ కిరాయి తీసి పెట్టారంట మేడం, పెట్టిండంట మేడం ఆమెని.
ఓహో! అమ్మాయిని తీసుకో ఈయన ఆయన దగ్గర ఆవిడ దగ్గరికెళ్ళడం కాదు. అసలు వీళ్ళిద్దరూ కాపురం స్టార్ట్ చేశారు.
ఒక రూమ్ తీసి పెట్టిండంట మేడం. ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు, ఒక 7 సంవత్సరాలు బాబు, ఒక 8 సంవత్సరాల బాబు ఉన్నారు ఆమెకి.
హ్మ్.
అక్కడ అంగన్వాడీ స్కూల్లో జాయిన్ చేశారంట.
ఆళ్ళిద్దరికి ఏమైనా పిల్లలు పుట్టారా?
లేరు మేడం, లేదు మేడం అని ఇక నేను పోయి మొత్తం ఎంక్వైరీ చేస్తే చెప్పారు మేడం, ఇట్లా పలానా అంగన్వాడీ కాడ పిల్లగాళ్ళది ఉంటుంది అంటే అక్కడ పోయి మేడం కలిసిన మేడం, ఆధార్ కార్డు కొద్దిగా ప్లీజ్ మేడం ఇట్లా జరిగింది నా పరిస్థితి, మా ఆయన వెళ్ళిపోయాడంటే, అవును ఒక ఆయన వస్తాడు తెల్లగా ఆటో వేసుకొని, ఆయన మీ ఆయనేనంటే మా ఆయనే అమ్మ అని చెప్తే, సార్ కొద్దిగా ఆధార్ కార్డు నాకు పంపించండి అమ్మ అంటే పంపించింది మేడం.
ఆవిడ ఫస్ట్ హస్బెండ్ ద్వారా ఉన్న ఇద్దరు పిల్లలు. హ్మ్.
దాని ప్రకారం కర్నూలు అని ఆ అమ్మాయిది అడ్రస్ వచ్చింది మేడం.
అడ్రెస్ ఉంది.
వెంకటలక్ష్మి విజయలక్ష్మి అమ్మాయి పేరు, కర్నూలు దుగ్గోడ అని వచ్చింది మేడం. సరే మా మరిది, నువ్వు మా ఆయనకి పెట్టుకొని 30,000 ఇచ్చావు కదా బండికి పెట్టుకొని, నాకు కూడా 30,000 ఇయ్యి, ఆ బండి మీద నా బండి కానీ నీకు ఎక్కడ సంతకం పెడతానయ్యా అని మళ్ళీ 30,000 తీసుకున్నా మేడం. అదే మరిదితోటి రాయ్య మరి ఆ అబ్బాయి కారు కూడా తోలుతారు మేడం, రాయ్య పోదాం మరి ఇగో పలానా అడ్రస్ నువ్వు కారు తోలుతావు కదా రాయ్య పోదాం అని అంటే 20,000కి మాట్లాడుకున్నాం మేడం కారు.
హ్మ్.
మా నా పెద్ద బిడ్డ, మా పెద్ద అల్లుడు, మా అల్లుడు ఇంకొక చెల్లి అవుతుంది, ఆ అమ్మాయి, మా మరిది, నేను ఒక ఆరుగురు వెళ్ళాం మేడం.
ఓకే.
కర్నూలు భద్రాచలం 2 గంటలకు 2 గంటలకు స్టార్ట్ అయ్యి వెళ్ళాం మేడం. కర్నూలు ఇంట్లో తెల్లగట్ల 4 అయింది మేడం.